రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మాకిచ్చితివి. రక్తము దానిలోనిది ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయబడును అంటున్నాడు. హల్లెలూయా. ఈ పశువుల యొక్క రక్తమును బట్టి ఏం చేస్తున్నాడు? ప్రాయశ్చిత్తము. ఎందుకు ఈ రక్తం అంటే దేహమునకు ప్రాణము రక్తము అనేసి అన్నాడు. ఇప్పుడు మనుషులు బ్రతికున్నారు బ్రతికున్నారు అని అంటే దానికి కారణం ఏంటి? రక్తం ఉంది మనుషుల్లో. ఈ రక్తము లేకుండా మనుషుడు బ్రతకలేడు. ఈ రక్తము లేకుండా మనుషుడు బ్రతకలేడు కాబట్టి దేహమునకు ప్రాణము రక్తము అనేసి అన్నాడు. ఈరోజు డెంగ్యూ ఫీవర్ వచ్చింది అనుకోండి, డెంగ్యూ జ్వరం వస్తే పిల్లల్లో ఈ రక్తంలో ఉన్న ప్లేట్ లెవెల్స్ తగ్గిపోతా ఉన్నాయి, దాన్నే ప్రాణము అనేసి అన్నారు. అది తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది? పిల్లలు పడిపోతా ఉన్నారు, జ్వరం వస్తా ఉంది, కోమాలోకి వెళ్ళిపోతారు, కొంతమంది చచ్చిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఈ రక్తములో ప్రాణము ఉంది. హల్లెలూయా. శాస్త్రవేత్తలు కూడా కనుగొన్న విషయం ఏంటంటే ఈ దేహానికి ప్రాణం ఏంటంటే రక్తము అనేసి అన్నాడు. ఈ దేహానికి ప్రాణము రక్తము. అందుకే దేవుడు నీ ప్రాణముతో నిబంధన చేస్తా ఉన్నాడు కదా, నీ ప్రాణముతో ఆయన నిబంధన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నేను తప్పు చేస్తే నాకు శిక్ష రావాలి కాబట్టి నా రక్తం అక్కడ చిందించబడాలి నా పాపమును బట్టి. అయితే దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? నన్ను శిక్షించకుండా నా బదులు ఒక జంతువుకి శిక్ష వేస్తా ఉన్నాడు. హల్లెలూయా. నేను తప్పించుకుంటున్నా. ఇప్పుడు నేను జైల్లో పడాలి, నేను జైల్లో పడకుండా ఒక జంతువు నా కొరకు జైల్లో పడతా, నేను చంపబడకుండా నా బదులు ఒక జంతువు చంపబడతా ఉంది. హల్లెలూయా. దేవుడు దీనిని ఛాయగా పెట్టాడు. మనుషులు రక్షించబడాలి అని అంటే ఈ యొక్క